Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ కర్రీ అండి ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి, చాలా బాగుంటుంది. దాని ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. నేనైతే ఇలా ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బాగా కడిగి తుడిచి కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఆనియన్స్ని ఇలా పొడుగా కట్ చేసేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, ఒక ఐదు ఆరు వెల్లుల్లి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరక బరకగానే పట్టుకోండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ మూడు రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ బెండకాయలన్నీ అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ కొంచెం మనకు ఇవనేది వేగేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వేగనికి వచ్చేసింది. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్లోని ఒక స్పూను పోపు దినుసు వేసుకొని ఆవాలు బాగా చిటపట అనేంత వరకు వేపుకోవాలి. ఇలా చిటపట అన్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని అందులో వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేపుకోవాలి, దగ్గర పడేంత వరకు. చూడండి, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టమాటాలనండి, ఇలా మనం ఏ గిన్నెతో అయితే ఆనియన్స్ తీసుకున్నామో అదే గిన్నెతోటి ఒక కప్పు టమాటాలను కూడా తీసుకున్నా. నాకు ఒక రెండు మూడు టమాటాలు అయితే పట్టాయండి, మీడియం సైజువి ఒక రెండు మూడు టమాటాలు అయితే పట్టాయి. ఇవి బాగా టమాటాలు కూడా బాగా మగ్గాలండి మనకు. ఇలా ఒక ఒక రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత అందులోకి మన రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేపుకోండి. బాగా టమాటాలు అనేది బాగా వేగాలి. మనకు ఉప్పు వేయడం వల్ల తొందరగా వేగిపోతాయండి. చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం ధనియాల పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టమాటాలు తీసుకున్న కప్పుతోని ఒక కప్పు నిండా పెరుగు అండి, ముందుగానే బాగా కలిపెట్టేసుకొని పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఆయిల్ తేలేంత వరకు బాగా వేపుకొని ఇప్పుడైతే చూడండి బాగా గ్రేవీ అనేది కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, మన గ్రేవీకి తగ్గట్టుగా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం వేపుకున్న బెండకాయలను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మూత తీసి చూసేద్దాము. ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అనేది బాగా దగ్గర పడింది చూడసారా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అంతా రెడీ అయిన తర్వాత మనము ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. నా వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, కొత్తిమీర వేసేదైతే లేదు. మీరు కొత్తిమీర వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమేనండి అంతే. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు నేనైతే ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. మనం రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. బెండకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా ట్రై చేసేసేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా పెరుగుతోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.